మతం మార్పిడి తప్పంటారు, అదే తప్పును వీళ్ళు విదేశాల్లో చేస్తారు. అంటే తాను చేస్తేనేమో తప్పు కాదు, వేరే వాడు చేస్తే తప్పు. కన్వర్షన్లు, మత ప్రచారం, మతం మార్పిడి వీళ్ళు విదేశాల్లో చేస్తే తప్పు కాదు, అది మన దేశంలో చేస్తే తప్పు. అంటే there is no logic at all. ఎవరైతే ఎప్పుడైతే సాతాను గ్రిప్ లోపలికి వచ్చేస్తారో వాళ్ళ లోపలికి నిత్య చీకటి ప్రవేశిస్తుంది. నిత్య చీకటి, ఏ చీకటి ప్రవేశిస్తే దేవుని ప్రియ కుమారుడైనటువంటి సృష్టించబడ్డ ఫస్ట్ కుమారుడు, మొదటి కుమారుడు, ఆ తేజో నక్షత్రం చీకటి మూటగా సాతానుగా మారిపోయాడు. ఆ చీకటి వీళ్ళ లోపల ప్రవేశిస్తుంది. తర్వాత లాజిక్ ఉండదు. గొప్ప లాజిక్ మాట్లాడేసామనుకొని తమకు తామే నష్టం కలిగించుకుంటారు, దేవుని పనులకు నష్టం చేస్తారు. ఇదే లాభం అంటాడు, ఇందులోనే లాభం అనుకుంటాడు. అలాంటప్పుడు ఏం చేయాలంటే దేవుణ్ణి పిలవాలి. ఇవాళ మనం దేవుణ్ణి పిలుద్దాం. కార్యసాధకమైన నీ శక్తి. అపవిత్రాత్మ లేక అపవిత్రాత్మలకు రాజైనటువంటి సాతాను, ఈ యుగ సంబంధ దేవత, దుష్టుడైనటువంటి ఆది మహా ఘటసర్పం అవిశ్వాసుల మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేశాడు. మనం పోయి ఆ గంతలు విప్పగలమా? దేవుడు విప్పాలి. మనం దేవుణ్ణి పిలవాలి, దేవుణ్ణి ఈ లోకంలోకి రప్పించాలి, కార్యరంగంలోకి దింపాలి. దేవుడే దిగి వస్తే, ఆయన తలుచుకుంటే, ఆయన దయదలిస్తే ఒక్కొక్కటి కళ్ళ గంతలు విప్పి సత్యం చూపిస్తాడు. కళ్ళ గంతలు కట్టేది సాతాను పని. ఆ గంతలు విప్పే శక్తి సామర్థ్యాలు దేవుని సొంతం. గనుకనే ప్రార్థన అనే ప్రక్రియ అవసరమైంది. ప్రార్థన అంటే ఏమిటి? ఇక్కడ ఒక కార్యం అవసరం, అది నాకు చేత కాదు, దేవా నీకు చేతనవును. వీళ్ళ కళ్ళు తెరవాలి, నేను తెరవలేను, నీవు తెరవగలవు, కనుక నువ్వు దిగిరా. కార్యం అవసరం, అత్యవసరమైన కార్యం, కానీ చేయటం నాకు చేత కావట్లేదు. మనుషుల్ని కన్విన్స్ చేయటం నాకు చేత కావట్లేదు. లాజిక్ మాట్లాడుతున్నా, వాడి బుర్రకు లాజికే పోయింది, లేదా సార్ లాజిక్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, కళ్ళు గుడ్డివైపోయినాయి. ఎంత వాదించినా సరే వాడికి సత్యం అర్థం కావట్లేదు. అలాగే సత్యానికి విభిన్నంగా, సత్యానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. నువ్వు దిగి వచ్చి వాళ్ళ కళ్ళు తెరువు తండ్రి అని మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది.
ప్రియులు, మన తండ్రితో సమానులు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైనటువంటి ముంగమూరు దేవదాసయ్య గారు నేర్పిన ప్రార్థన అది. దేవా నాతో మాట్లాడుము, అందరితోనూ మాట్లాడు. అల్టిమేట్ ప్రేయర్ అది. దేవా నేను మాట్లాడితే ప్రజలు వినరు, నువ్వు మాట్లాడితే వింటారు. నేను మాట్లాడితే లోబడరు, నీవు మాట్లాడితే లోబడతారు. నేను మాట్లాడితే సత్యాన్ని వాళ్ళు గ్రహించరు, నీవు మాట్లాడితే సత్యాన్ని గ్రహిస్తారు.